ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఆ రైతు ఇక్కడ ప్రధాన అంశాలను తీసుకుందాం ఒకసారి. rythu bandhu గోవిందా గోవిందా, రైతు భరోసాలో అడ్డగోలు నిబంధనలు, పంట కోతకొచ్చే సమయంలో డబ్బులు, విధి విధానాలు రూపొందిస్తున్న సర్కార్ 5 ఎకరాల లోపు వారికే రైతు భరోసా, ఖర్చు తగ్గించుకునే ఎత్తుగడ అని విమర్శలు, ఇప్పటికీ పూర్తి కాని యాసంగి rythu bandhu పంపిణీ అంటూ కూడా ఒక వార్త ఇక్కడ. పూర్తి స్థాయిలో ఎన్నికల ముందు రైతులకు అరచేతిలో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రిక్తహస్తం చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. రైతు భరోసా మొదలు రుణమాఫీ దాకా అన్ని విషయాల్లో తమను సర్కార్ ఆగం చేసిందని అన్నదాతలు కన్నీరు పెడుతున్నారు. రుణమాఫీ జరగక బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్నాయి. ఇప్పటికీ rythu bandhu కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రైతులు మరో సర్కారుకు మరో షాక్ ఇచ్చేందుకు రెడీ అయినట్టుగా తెలుస్తుంది. రైతు భరోసా డబ్బులు 5 ఎకరాల లోపు ఉన్నవారికి ఇవ్వాలని, అవి కూడా పంట వేసే సమయంలో కాకుండా పంట కోసే సమయంలో ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో రైతులు మరింత ఆందోళన చెందుతున్నారు. rythu bandhu విషయంలో రాష్ట్ర సర్కార్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే 5 ఎకరాల లోపు ఉన్న వారికి rythu bandhu వేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందులోనూ కేవలం పంటలు సాగు చేస్తున్న భూములకే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మరో కీలక నిర్ణయం దిశగా సర్కార్ అడుగులు వేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. రైతులు పంటలు సాగు చేసే సమయంలో పెట్టుబడి కోసం ఇబ్బందులు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం rythu bandhu పథకాన్ని ప్రారంభించింది. వానాకాలం యాసంగి సాగు పనులు మొదలయ్యే సమయానికి rythu bandhu డబ్బులు వారి అకౌంట్లో జమ చేస్తుంది. కానీ రైతులకు ఎకరానికి ఏడాదికి 15,000 రూపాయలు రైతు భరోసా పేరుతో ఇస్తామన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వాన్ని ఇచ్చినట్టుగా రూపాయలు 10,000 మాత్రమే ఇస్తుంది. అది కూడా ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు వారికే rythu bandhu అందింది. ఆ పైన భూమి ఉన్న వారికి ఇప్పటికీ రాలేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతులు ఈ ఆందోళనలో ఉండగానే సర్కార్ మరో సంచలన నిర్ణయం తీసుకుంటున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. రైతు భరోసా డబ్బులు సాగు మొదలయ్యే సమయంలో కాకుండా పంట కోతకు వచ్చేలోపు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్టుగా చర్చ జరుగుతుంది. రైతు భరోసా విధి విధానాల్లో ఈ అంశాన్ని ప్రధానంగా చేర్చినట్టుగా అధికార వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఎంతమంది రైతులు ఎంత విస్తీర్ణం సాగు చేశారని లెక్కలు తీసి సాగు చేసిన భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తారనే చర్చ జరుగుతుంది. సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇస్తామని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, మార్పు చెందాలి, telangana అభివృద్ధి పడిపోవాలి. ఇది ఇక్కడ రైతులను బాధ పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ రాజ్యంలో మేము చాలాసార్లు ఇబ్బంది పడ్డాం, మేము ఎన్నోసార్లు చూసినాం, ఎంతో చూసినామని మనతోటి వైఆర్టీవీ తెలుగుతోటి అభిప్రాయాలు తెలుసుకునే కార్యక్రమంలో మీతో నేను ప్రోగ్రాంలో చాలామంది రైతులు చెప్పారు. అలాగే అనిపిస్తుంది, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ వస్తే నీళ్లు రావు, కాంగ్రెస్ వస్తే తిండికి తిననీకి ఉండదు, కాంగ్రెస్ వస్తే ప్రజలను మోసం చేస్తుంది. ఇవన్నీ కూడా నిజాలుగా అనిపిస్తున్నాయి. ఎందుకు మాట్లాడుతున్నావు ఉదయ్ అంటే క్లియర్గా ఎందుకు మాట్లాడుతా ఉన్నానంటే, rythu bandhu అంట పంట వేసే సమయానికి కాదంట, పంట వేసే సమయానికి పైసలు ఇవ్వద్దని ఒక ఆలోచన చేస్తూ ఉన్నట్టుగా అర్థమవుతూ ఉంది అంట సమాచారం ఉన్నది. ఇక్కడ సమాచారం క్లియర్గా రాశారు. అంటే పంట కోసే సమయానికి ఎవరికి కావాలి సార్? పంట వేసే సమయానికి ఆయనకు మందులకు అవసరం ఉంటుంది, ట్రాక్టర్కి ఇయనికి అవసరం ఉంటుంది, ఇక్కడ కూలోళ్ళకి ఇయనికి అవసరం ఉంటుంది, నాటేటోళ్ళకి ఇవ్వడానికి అవసరం ఉంటుంది, అన్ని అవసరాలు ఉంటాయి. అంటే పంట వేసే సమయంలో ఊర్లలో వడ్డీలకు ఇచ్చేటటువంటి పటేళ్ళ కాడ దొరల కాడ తెచ్చుకొని, పంట సాగు చేస్తే ఒకవేళ నష్టపోతే, ఇప్పుడు వడగండ్ల వాన లాంటి గురించి 10 ఎకరాలు 6 ఎకరాలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారు కదా, మరి అలా నష్టపోతే ఏంది పరిస్థితి? అలా నష్టపోతే ఏంది పరిస్థితి? అప్పుడు మీరు ఇచ్చేటువంటి 7,500 ఎకరానికి 7,500 ఇస్తారు కదా, అంటే సరే పంట నష్టపోయింది, ఆ పంట కష్టం ఖర్చు కాడికి వచ్చేసి 7,500 అయింది అనుకుందాం. మరి ఆయన 3 నెలల నుంచి 6 నెలల వరకు కష్టం ఎవరు తీయాలి? ఆ కష్టానికి ఫలితం ఎవరు ఇవ్వాలి? అంతా మంచి జరిగింది అనుకుంటే అయినా కూడా rythu bandhu పైసలు ఆ వడ్డీలకే సరిపో. మీరు అందరికంటే ముందు ఇచ్చి మీరు చేతిల అరచేతిల ఆకాశమంతా ఓయమ్మ ఇది అది, మేము వస్తే తీస్మార్కాన్లం తురుముకాన్లం, మేము రైతులను పట్టించుకునే ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం. ఒక పాటలు ఉంటుంది, 3 రంగుల జెండా పాటల ఒకటే, ఆనాటి రోజులు మళ్ళీ తీసుకొస్తాడు రేవంత్ అన్న అని ఉంటుంది. ఆనాటి రోజులు అంటే ఇవి కరువు ప్రాంతానికి సంబంధించినటువంటి రోజులు తీసుకొస్తారు, పాలమూరు నుండి వలసలు వచ్చేటువంటి రోజులు తీసుకొస్తారా, లేకపోతే ఈ నల్లగొండకు సంబంధించినటువంటి మరోసారి రైతాంగ ఉద్యమం జరిగేటట్టు ఆ రోజులను తీసుకొస్తారా, ఖమ్మముకు సంబంధించినటువంటి వలసవాదులను తీసుకొస్తారా, అదే పాలమూరుకు సంబంధించి బొంబాయి పోయేటట్టు తీసుకుపోతారా, లేకపోతే పాలమూరుకు సంబంధించినటువంటి బిడ్డలకు నీళ్లు లేక కరువు కాటకంలో తీసుకుపోయే రోజులు తీసుకొస్తారా అని YRTV Telugu అడుగుతూ ఉన్నది. ఆనాటి రోజులు తీసుకొస్తా ఉన్నా. ఆనాటి రోజులు మీరు 110 రోజులలో కనిపిస్తూ ఉన్నది. కరెంటు లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాగులలో బోర్లు మళ్ళా దించుతూ ఉన్నారు. అక్కడ నీళ్లు లేవు, తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి వస్తుందేమో అనే ఆలోచనలో రైతులు పడ్డారు. ఇక్కడ అన్నింటికి సరే rythu bandhu వచ్చి 110 రోజులు అయింది, మాకు rythu bandhu వద్దే వద్దు, మా rythu bandhu వద్దు, మా గవర్నమెంట్ వచ్చింది అనే ఫీలింగ్లా చాలామంది మన కాలర్స్ మాట్లాడారు. కొంతమంది మనకు ఫోన్ చేసి మాకు rythu bandhu ఎందుకన్నా, rythu bandhu లేకపోతే అంతకుముందు మేము వ్యవసాయం చేయలేదా అని మాట్లాడారు. rythu bandhu అడిగేటోళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలు బీజేపీ పార్టీలు అని చెప్పారు.
అయితే ఇక్కడ ఏం సర్కార్ ఏం ప్లాన్ చేస్తూ ఉన్నది అంటే అక్కడ ఆఖరికి 5 ఎకరాలకు సంబంధించినటువంటి వాళ్ళకే, 5 ఎకరాలకు సంబంధించినటువంటి వాళ్ళకే పూర్తి స్థాయిలో ఏం చేస్తూ ఉన్నారు అంటే 5 ఎకరాల ఉన్నటువంటి వాళ్ళకే ఈ యొక్క rythu bandhu Rythu Bharosa పేరు మీద వేస్తారంట. rythu Bharosa పేరు మీద వేసి ఏం చేస్తారు అక్కడ మళ్ళీ అది కూడా 5 ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకి వేస్తారు. సరే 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 అది బాగానే ఉంది, కానీ పంట అయిపోయిన తర్వాత వేస్తారు. పంట అయిపోయిన తర్వాత మీ అవసరం ఎందుకు రైతులకు, మీ ఇచ్చే డబ్బు ఎందుకు రైతు పంట దానికి మళ్ళీ అది ఇంకొకటి ఏంది, ఇక్కడ సాగు చేసేటువంటి రైతులకే అంటే ఇప్పుడు హైదరాబాద్లో వలసలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంతో ఇంతో పంట వేసుకొని హైదరాబాద్ వచ్చి ఇక్కడ పని చేసుకొని మళ్ళీ వంట అక్కడ సాగు చేసేటువంటి భూములకి అంటే ఏడేడా పంట కోస్తూ ఉన్నారు, ఏడేడా చిలకలు నిండా ఉన్నాయని చెప్పి వాళ్ళకే వేస్తారంట. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతూ ఉన్నాం మేము వైఆర్టీవీని, మీ సోదరులకు కావచ్చు మీకు కావచ్చు రియల్ ఎస్టేట్ పరంగా చాలా బలమైనటువంటి మీరు, అయితే మీ సోదరులకు మీకు అందరు కలిపి అంటే మీ మంత్రివర్గం కావచ్చు మీ కాంగ్రెస్ నేతలకు కావచ్చు ఒక్కొక్కరికి 50 ఎకరాలు ఉన్నాయి, మరి వాళ్ళకు కూడా rythu bandhu వేయరా? అది ప్రూఫ్ చూపిస్తారా? మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మీ కార్యకర్తలను కాదని పక్కపాటి కార్యకర్తలు, వాడు నిరుపేద ఉంటాడు పక్కపాటి కార్యకర్తలు, వాళ్ళకి ఇస్తారా ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయల సహాయం? మీ దాంట్లో మండల ప్రెసిడెంట్లు ఈ గ్రామ ప్రెసిడెంట్లు వీళ్ళు ఉంటారు, వాళ్ళని కాకుండా నిరుపేదలు ఎవరో గుర్తించిస్తారా వాళ్ళకు? సర్పంచులకు, వాళ్ళ హక్కుదారులకు, వాళ్ళ ఎమ్మడి గుత్తేదారులకు, వాళ్ళ ఎమ్మడి సలాం కొట్టేటోళ్ళకు కాకుండా నిరుపేదలకు ఇస్తారా? ఇక్కడ రైతులను మరోసారి మోసం చేసే పని తీసుకున్నది. 15,000 రూపాయలు ఎకరానికి సంవత్సరం మీద అంటే సంతోషపడ్డారు రైతులు, సంతోషపడ్డరు, ఇస్తాడేమో అని ఆశించరు. యాసంగి నుంచే ఇస్తారు మొదలవుతుంది అనుకున్నటువంటి ప్రయాణంలో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరిగింది అంటే 10,000 రూపాయలు మొదటగా ఇస్తాం, తర్వాత వర్షాకాల పంట నుంచి ఇస్తామన్నారు. వర్షాకాల పంట కాదు, యాసంగి పంటకే ఇక్కడ రైతు భరోసా ఇవ్వలేకపోతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. రైతులు మరోసారి ఆనాటి రోజులు మళ్ళీ వస్తాయా అంటే ఆనాటి రోజులు వస్తే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ తట్టుకోలేదు. నల్గొండ రైతాంగ ఉద్యమం వస్తే కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేదు. ఇక్కడ పాలమూరు బిడ్డల ఆకలి కేకలు ఆ రోజు అంటే ఆ రోజులలో తెలియనటువంటి వాళ్ళు వలసలు పోయారు. ఈరోజు చైతన్యం కలవటువంటి జిల్లా పాలమూరు జిల్లా. వాళ్ళు తలుచుకుంటే మిమ్మల్ని 14లో 12 గెలిపించారు. 12 మొత్తానికి 14 14 లేకుండా 10 సంవత్సరాలు ఉన్నారు కదా, అట్లే చేస్తారు మళ్ళీ. రేవంత్ సర్కార్ రుణమాఫీ చేయలే.